అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాకవరపాలెం మండలానికి సంబంధించి రాచపల్లి కోడూరుకి సంబంధించి రిజర్వ్ ఫారెస్ట్లో మరి ఇక్కడ రావడం జరిగింది. అయితే మేము గత కొన్ని రోజులుగా గౌరవ అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు మరి ఈ ప్రాంతంలో పరిశ్రమలు వస్తాయని చెప్పి పేపర్లో చెప్పడం మేము చూసాం అందరం కూడా. అది ఈ ప్రాంతంలో మరి ఇవన్నీ కూడా వస్తున్నాయంటే నిజంగా మంచి సుపరిణామం. ఎందుకంటే ఇక్కడ సుమారుగా 737 సర్వే నెంబర్కి సంబంధించి కొన్ని వందల ఎకరాలు ఉన్నాయి. మేము కోరేది ఏంటంటే ఇక్కడ పరిశ్రమలు అవి పెట్టేటప్పటికి ఈ ప్రాంతంలో ఉన్న ఎవరైతే 737లో ఉన్నారో రైతులందరూ కూడా వారందరితో మాట్లాడి వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళ సలహాలు సూచనలు చేసుకొని వారి అభిప్రాయాల మేరకు చేయాలని చెప్పి మా తాలూకా సూచన మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ నెల 15వ తారీఖున ఒక న్యూస్ చూసాం. ఏంటంటే ఫారెస్ట్ అధికారులు అర్ధరాత్రి అటవీ భూమిలో రోడ్డు నిర్మాణం అని చెప్పి ఒక ఫారెస్ట్ అధికారులు ఒక 15వ తారీఖున పేపర్లో చూడడం జరిగింది. అదేంటంటే దానిపై కోటవురట్ల ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వివేకానంద గారు ఒక వీడియో ద్వారా కూడా, వీడియోలో కూడా క్లిప్పింగ్ చూసాం. ఆయన ఏమంటారంటే అక్రమంగా ఫారెస్ట్ అనుమతులు లేకుండా రోడ్డు వేస్తున్నారని తెలిసి ప్రాంతానికి వచ్చాం మేము. ఇక్కడ 2 జేసీబీలు 2 మిషన్లు కూడా పట్టుకున్నాం మేము. ఇందులో 2 జేసీబీలు దాడి చేసి పట్టుకెళ్లిపోయారు. దీనిపై స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశామని చెప్పి ఎవరైతే వివేకానంద గారు ఉన్నారో వారు మీడియా పరంగా వారు వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. అప్పటికే 500 మీటర్ల రోడ్డు వేశారని, ఈ ప్రాంతంలో ఇదంతా కూడా పక్కా రిజర్వ్ ఫారెస్ట్ అని చెప్పి, ఇది 1157 కంపార్ట్మెంట్ నెంబర్ అని చెప్పి పక్కా రికార్డులు మ్యాప్ ఉందని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా వారు వివేకానంద గారు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఇది పక్కా రిజర్వ్ ఫారెస్ట్ అనే దానికి నిదర్శనం ఏంటంటే మన అటవీ శాఖ అధికారులు చెప్పడమే కాకుండా ఇక్కడ సేమ్ ఇక్కడ 2 శిలాఫలకాలు చూసాం. సుమారుగా 1996లో మరి గౌరవ స్పీకర్ గారు అప్పుడు అటవీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇదంతా కూడా వన సంరక్షణ సమితి సంబంధించిందని చెప్పి ఇవన్నీ కూడా బోర్డులు కూడా చూసాం. అంటే స్వయంగా స్పీకర్ గారి ఆధ్వర్యంలో ఇదంతా రిజర్వ్ ఫారెస్ట్ అనేది మరి ఎవరు చెప్పనవసరం లేదు, స్వయంగా స్పీకర్ గారు బోర్డులో చెప్పడం జరుగుతుంది. అయితే మేమేమంటున్నామంటే ఈరోజు అటవీ శాఖ అధికారులపై 2 జేసీబీలు పట్టుకెళ్లారని సాక్షాత్తు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ గారు వివేకానంద గారు స్వయంగా మొరపెట్టుకున్నప్పుడు కూడా మరి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా జిల్లా అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ ఎవరైతే ఈ మన అటవీ శాఖ అధికారులు ఉన్నారో ఎటువంటి చర్యలు తీసుకోలేదని దాని మీద చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు అటవీ శాఖ ఆధ్వర్యంలో కొన్ని లక్షల మొక్కలు చాలా మటుకు నాటారు. ఇవి కూడా రోడ్డు కూడా మరి ఇవన్నీ కూడా వేయడం జరిగింది. అయితే ఒక్కటి మనం చెప్పాల్సింది ఏంటంటే ఈరోజు రిజర్వ్ ఫారెస్ట్ లో ఒక రోడ్డు వేయాలంటే ఉదాహరణకి మేము ఆరిలోవా గొలుగొండ మండలానికి సంబంధించి ఆరిలోవా రోడ్డు ఒకటి వేసాం. సుమారుగా 3 ఎకరాల 40 సెంట్లకి సంబంధించి రోడ్డు వేయాలంటే సుమారుగా 2.5 సంవత్సరాలు పట్టింది మాకు రిజర్వ్ ఫారెస్ట్ నుంచి అనుమతులు రావడానికి.